హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మొన్న చెప్పినట్టుగా లాంగ్ వీడియో పెడతానని చెప్పాను కదా, ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అక్క వాళ్ళది మ్యారేజ్ aniversary అనమాట. అక్క అంటే నాకు తోటికోడలండి. సో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా పిల్లలు వాళ్ళకి ఇలా సెలబ్రేషన్ అయితే ఇచ్చారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకు ఈ మూమెంట్ అంతా కూడా. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. అక్క వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. అసలు చాలా బాగా అయింది. వాళ్ళకి తెలియకుండా సర్ప్రైజ్ చేద్దామని చెప్పి మా గాయత్రి వాళ్ళు అందరూ కలిపి వాళ్ళు అలా ప్లాన్ చేసుకున్నారు. అక్క వాళ్ళిద్దరికైతే ఏమీ చెప్పలేదు. సో చెప్పకుండా అలాగా సడన్ సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. వాళ్ళకి ఒకసారిగా వాళ్ళకి చాలా ఎమోషనల్ కూడా అయిపోయారు. చాలా బాగా అనిపించింది అందరికీ కూడా. ఫుల్గా అందరూ మొత్తం మా ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి ఒకే చోట ఇంకా ఫుల్గా అసలు విజృంభించేసాం అనమాట. ఇంకా మా హ్యాపీనెస్ అంతా ఇంకా ఎలా అంటే అలాగే. కాకపోతే డ్యాన్స్లు అవి వేయలేదు, ఎందుకంటే అనుకోకుండా కరెంట్ అయితే పోయింది. సో దానివల్ల డ్యాన్సెస్ వేయటానికి కుదరలేదు. ఇంకా మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి మళ్ళీ బయటకు కూడా వెళ్ళాలి అని చెప్పి మేమైతే ఇంకా వెళ్ళిపోయాము. లాస్ట్లో అంతా కూడా ఇలాగా పాప వాళ్ళిద్దరికీ, అక్కకేమో రింగు, గోల్డ్ రింగు, బావగారికి ఏమో వాచ్ తీసుకొచ్చింది. వాళ్ళిద్దరికీ ఒకరినొకరు పెట్టుకోమని చెప్పి ఆ విధంగా ఏదో చిన్న చిన్నగా వాళ్ళకి తెలిసినట్టుగా వాళ్ళైతే ఏవో ప్రిపేర్ అయితే చేశారు. కానీ చిన్నపిల్లలైనా కూడా చాలా బాగా వాళ్ళు చేసినందుకు నాకైతే చాలా బాగా అనిపించింది. ఎప్పుడూ అందరూ కలిసి ఉన్నప్పుడైతే నేను వాళ్ళు ఏదైనా చేద్దాం అనుకున్నా నేను ఎక్కువ చెప్తూ ఉండేదన్నమాట, ఇలా చేద్దాం అలా చేద్దాం అని వాళ్ళకి తెలియకుండా ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళం. ఈసారి అయితే నాకు కూడా తెలియలేదు. వాళ్ళు అవన్నీ చేసేసిన తర్వాత నాకు చెప్పారనమాట, ఇలా సడన్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాం అని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడైతే కొంచెం తెలియదు కాబట్టి మనం కొంచెం వాళ్ళని మూవ్ చేయాలి, అలా వాళ్ళకి అలవాటు చేయాలనుకునే దాంట్లో నేను చెప్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే వాళ్ళకి ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా తెలుస్తుంది అసలు అక్క వాళ్ళ aniversary ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోవటం ఎంత తొందరగా కంప్లీట్ అయిపోయిందా అని అనిపించింది మాకైతే. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. వీడియో అంతా కూడా ఇది ఒక చిన్న మినీ ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేశారనమాట. ఇప్పుడు అందరూ ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, ఆ విధంగా వాళ్ళకి సెలబ్రేషన్ అనేది చెయ్యాలి అని ఒక థాట్ ఆ అమ్మాయికి రావటం కూడా చాలా మంచి విషయం. ఇంకా పోతే అక్క మా బావగారు అయితే ఫుల్గా స్టాచ్యూ లాగా ఉండిపోయారు. అక్క అయితే ఫ్రీగా ఉంటుంది కానీ మా బావగారు మాత్రం ఫుల్గా అలా నిలబడిపోయి, అది ఎన్నిసార్లు చెప్పామంటే పెళ్ళి టైంలోని పెళ్లి కూతురికి తలెత్తమ్మ అటు చూడు ఇటు చూడు అని చెప్పేవారు అప్పట్లోని. సో అలా అనిపించింది నాకైతే. అస్తమానం వాళ్ళ అమ్మాయి వెళ్ళి కొంచెం నవ్వండి, ఇలా ఇలా నిలబడండి, అలా నిలబడండి అని చెప్తూనే ఉంది. అసలు ఫొటోస్ సరిగా రావని చెప్పినా కూడా ఆయన పాపం చాలా సిగ్గుపడుతూనే ఉన్నారు. మాకు అదంతా చూసి వీళ్ళిద్దరూ రివర్స్లో ఉన్నారు అనిపించింది నాకు. సో అలా అయితే బాగా మొత్తానికి అయితే ఎంజాయ్ చేసేస్తాం అందరూను. పిల్లలు అందరూ కేక్ కటింగ్ చేసి అందరూ అందరూ శుభ్రంగా కేక్ అంతా కూడా తినేసి తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా అంతా తినేసి ఇంకా అలా చేసామన్నమాట.
లాస్ట్లో అందరూ కూడా మేమందరూ కూడా వాళ్ళ కోసం మాకు ఏమైతే అనిపించింది అనేది ఒక ఆడియో వీడియో కలిపి చేసాము. అది కూడా లాస్ట్లో ప్లే చేసామన్నమాట. ఆరు అప్పుడు అది చూసినప్పుడు మాత్రం చాలా అందరూ ఎమోషనల్ అయిపోయారు. అంటే వాళ్ళు చాలా కష్టపడి స్ట్రగుల్స్ అయ్యి ఎంతో కష్టపడి చాలా కష్టాల నుంచి బయటకు వచ్చారు వాళ్ళు. అంటే మనకి పెద్దవాళ్ళు ఎంత ఆస్తి ఇచ్చినా కానీ అది పక్కన పెట్టి వాళ్ళు స్వతంత్రంగా స్వశక్తితో బయటికి రావటం, పైకి రావటం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళు చాలా ఇద్దరు కూడా బాగా కష్టపడి పిల్లలిద్దరినీ కూడా చక్కగా చదివించుకొని బాగా పైకైతే వచ్చారు. వాళ్ళని చూస్తే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అబ్బా వీళ్ళ వీళ్ళ పడిన కష్టానికి చాలా ప్రతిఫలం అయితే దేవుడు ఈ టైం ఇచ్చాడు అనిపించింది. ఎక్కడా కూడా కంగారు పడకుండా, ఎవరైనా ఏమైనా అనుకుంటారని చెప్పి ఆలోచించకుండా వాళ్ళకి ఎంతవరకు అవుతుందో అంతవరకే, ఆ లిమిట్ వరకే వాళ్ళు వాళ్ళ పరిధిలోనే అన్నీ చేసుకునేవారు అనమాట. వేరే వాళ్ళు ఏదో చేశారు కదా అని వాళ్ళు చేసేయటం, కంగారు పడిపోవటం అలాంటివి ఏవి అసలు ఎప్పుడు చేసేవారు కాదు. ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకుంటూ చాలా బాగా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవారు. నాకు వాళ్ళని చూసినప్పుడల్లా అబ్బాయి అంత అదే ఎంత జాగ్రత్తగా, అంటే మెయిన్ మనీ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండేవారు అనమాట. ఎందుకంటే ఈరోజు ఖర్చు పెట్టేస్తే రేపు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాపటం అదంతా ఎందుకు అవసరమా, మనకున్న దాంట్లోనే మనం చక్కగా జాగ్రత్త చేసుకొని పిల్లలకి కావాల్సింది చూసుకొని అలా చేసేవారు. చాలా కష్టపడ్డారు అసలు ఇద్దరు కూడాను. ఆస్తి ఎంతైనా ఉండనివ్వండి, అది పక్కన పెట్టండి, అది పెద్దవాళ్ళు ఎప్పుడో ఇస్తారు, రేపు ఎప్పుడో వస్తుంది కదా అని చెప్పి అప్పులు చేసేయటం అలాంటివి అవి చేసి చేసేవారు కాదు. వాళ్ళకు ఉన్న దాంట్లో చాలా బాగా అసలు సెటిల్ అయ్యారనమాట. నాకు వాళ్ళని చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, అక్క తరపున అందరం కూడా గ్యాదర్ అయ్యి ఇలాగా చేసుకున్నాం. ఒకటైతే ఖచ్చితంగా చెప్పాలండి, మేము తోటికోడళ్ళగా కంటే ఎక్కువగా సిస్టర్స్, అంటే ఓన్ సిస్టర్స్ ఎలా ఉంటామో అలాగే ఉంటాం ఎక్కువగాను. ఏదైనా షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం, ప్రతి విషయం కూడా మాట్లాడుకునేవాళ్ళం, చెప్పుకునేవాళ్ళం. గొడవలు అవి చిన్న చిన్నవి అవుతూ ఉంటాయి కానీ ఎక్కువగా మైండ్కి అయితే తీసుకోము. అది ఏదైనా కోపం వస్తే మేము ఒకరికొకరు అడిగేసుకోవటం, అది అక్కడితో అయిపోవాలి, అంతేగాని దాన్ని క్యారీ చేసుకొని పిల్లల వరకు తెచ్చి అసలు మాకు అది అస్సలు నచ్చదు. సో అలా అయితే మాది అలా మూవ్ అవుతూ ఉంటుంది ఉంటుందన్నమాట ఇప్పుడు. సో ఇదండి మా అందమైన ఉమ్మడి ఫ్యామిలీ. చాలా బాగా మేమైతే అసలు కలిసిమెలిసి ఉంటాం అనడంలో అయితే అసలు సందేహమే లేదు. ఎవరు ఎన్ని గొడవలు పెట్టినా కూడా అవి పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి మా దగ్గర అయితే మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.